మొత్తం అటు సైడ్ అటు సైడ్ నుంచి లోపలికి పోండి, అటు సైడ్ నుంచి లోపలికి. ఇంకో గంట ఉన్నా ఇంకో గంట ఉన్నా నీకు కూపన్ ఉంటే కిట్ ఉంటుంది. నువ్వు ఇంకో గంట ఉన్నా నీకు కూపన్ ఉంటే కిట్ ఉంటుంది.
ఇంతటి కార్యక్రమాన్ని హోరెత్తిస్తూ మన జ్యోతి ప్రసాద్ గారి గురించి ఒక మాట చెప్పాలండి. ఏంది, మన ద్వారకా ప్రియమిత్రుడు అనుకోవచ్చు, ప్రాణం అనుకోవచ్చు, ఊపిరి అనుకోవచ్చు. ఇంకొక విషయం చెప్పాలంటే తడికల బజార్ సెంటర్లో నాగిరెడ్డి బడిలో నాగిరెడ్డి వారి చేత పనికి మాలినోడా అని చెప్పి వీడంత రచ్చ క్యాండిడేట్ ఇంకోడు లేడని చెప్పి సాగు కట్టించుకున్న వాళ్ళలో వీడు మా స్కూల్లో. ఇక్కడ కొంతమంది కూడా ఉండొచ్చు ఆ స్కూల్ పిల్లలు. అట్లానే మామూలుగా కవిత్వంతో నెల్లూరు వైశ్యులందరినీ కూడా హోరెత్తిస్తున్నాడు. నిజంగా మనం మన పురాణాల్లో కవులను చూస్తుంటాం, తిక్కన్న, నన్నయ్య, తెనాలి రామకృష్ణుడిట. కానీ మన నెల్లూరులోనూ ఒక పెద్ద కవి ఉన్నాడని మనకే తెలియదు. అటువంటి కవి ఇప్పుడు ఒక్కొక్క వైశ్యుడు సేవ చేసే వైశ్యుడిని కొన్ని పదాలతో రాస్తున్నప్పుడు ఆ వ్యక్తి చదువుతుంటే వాడి గుండెల్లో ఎక్కడో ఆనందం వస్తుంది. నిజంగా అటువంటి కవిత్వం వాడి లోపల ఉన్నాడు. ఆ భగవంతుడు కూడా కలుస్తాడు. ఈరోజు పదకొండు వందల మంది కిట్లు రే నాకు వారం ముందు చెప్పాడు, రే చేయగలుగుతారా ఇంత పెద్ద కార్యక్రమాన్ని నెత్తినేసుకున్నామంటే, అవుద్దులే భగవంతుడు చూసుకుంటాడులే, మా ద్వారకా చూసుకుంటాడులే అని కార్యక్రమం బిగించేశాడు. నిజంగా రియల్లీ రెండు రోజుల క్రితం కూడా ఏడు వందలు ఎనిమిది వందలు అయినాయని టెన్షన్ పడుతున్నాడు. మనమేమో మాట చెప్పేసాం వెయ్యి మందికి ఇస్తామని, కానీ అది చూస్తే రాత్రికల్లా వెయ్యిన్ని పదకొండు వందల చిల్లర కిట్లు దాకా అవడం నిజంగా ఈ జ్యోతి ప్రసాద్. ఇంకా పోతే మనం హైట్ మనం ఘటోత్కచుడు చూసుంటాం. ఘటోత్కచుడు ఎంత పెద్ద కార్యక్రమం అయినా సరే ఆయన చేసుకొచ్చేస్తాడు, ముందు చెప్పడమే లేటు. అలాంటి ఘటోత్కచుడు మన జ్యోతి ప్రసాద్. అటువంటి జ్యోతి ప్రసాద్ ఇంకా భవిష్యత్తులో ఎంతోమంది కొంతమంది వయసులకి హెల్త్ బాగాలేకపోతే మధ్య మధ్యలో వాళ్ళు అర్జెంటు నాకు చాలా పరిస్థితి తీవ్రంగా ఉందంటే కూడా ఎంతో మందిని కూడా ఆదుకున్నాడు కూడా ఈ మధ్యకాలంలో. ఇటువంటి కార్యక్రమం మన వయసులో ఇప్పటి వరకు ఎవరు కూడా చేయలే. మళ్ళీ తన చేతిలో రూపాయి ఉండదు. ఉదయాన్నే నాలుగు గంటలకు లేచి ఐదు గంటలకు లేచి అరే బాబా ఇట్రా టీ తాగంటుంటాడు. అటువంటి జ్యోతి ప్రసాద్ ఈరోజు ఇంతటి కార్యక్రమాన్ని నెత్తినేసుకొని చేయడం కూడా మనం అందరం కూడా ఒక్కసారి కరతాళధ్వనులతో అందరి కళ్ళల్లో పండుగ చూడాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకొచ్చాడు. ఆయనకి మా మిత్రుడు అవడం కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.